నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు ఏమేమి ఆఫర్స్ వచ్చినాయన్న మనకు?
ఇప్పుడు నేను 5,000ల మషిన్ తీసుకొచ్చిన. 5,000లని 12 ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన నేను.
5,000లో 10?
12 ఐటమ్ తీసుకొచ్చిన.
ఓకే, ఏదన్నా?
ఇప్పుడు నేను చూపిస్తాను. అసలు ఈ మషిన్ చాలా సూపర్ కలర్ ఉంది. ఇది మషిన్ కూడా చాలా మంచి మషిన్స్ ఉంది. దీనిలో మీకు గిఫ్ట్ ఐటమ్ ఉంది, మార్కర్, అన్ని ఐటమ్స్ ఉంటాయి. స్కేల్ స్కేల్ అన్ని నేను గిఫ్ట్ ఇస్తున్నా. 12 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా టోటల్ నేను.
ఓకే, నెక్స్ట్?
నెక్స్ట్ నా దగ్గర ఉంది ఇప్పుడు నాజియా బ్రాండ్ ఉంది. అది నా దగ్గర 7,000 ప్రైస్ ఉంది. దీనిలో మోటార్ కూడా గిఫ్ట్ వస్తుంది, సీజర్ కూడా వస్తుంది, అన్ని వస్తుంది దీనిలో. దీనిలో అయితే సీజర్ రాదు. దీనిలో మొత్తం వస్తుంది, సీజర్ వీజర్ అన్ని వస్తుంది. 7,000 వస్తుంది అది. నెక్స్ట్ అంటే నా దగ్గర ఉంది నాజియా 95 మోడల్స్. అది చాలా హెవీ మషిన్స్, అది చాలా స్మూత్ మషిన్స్, చాలా హెవీ మషిన్స్, అన్ని కంటే నెంబర్ వన్ క్వాలిటీ అది ఉంటుంది. అది నాకు దగ్గర హోల్సేల్ ప్రైస్ 9,500 రూపీస్.
9,000.
9,500. దీనిలో నీకు 21 గిఫ్ట్ ఇప్పుడు పెడుతున్నా, 21 గిఫ్ట్ ఇస్తున్నా ఇప్పుడు నేను.
ఇండస్ట్రియల్ మిషన్?
ఇండస్ట్రియల్ మషిన్ నా దగ్గర ఇప్పుడు ఉంది. ఆల్ మషిన్ ఆల్ బ్రాండ్ ఉన్నాయి దగ్గర. 20,500 స్టార్ట్ ఉంది. దీనిలో నా దగ్గర నాలుగు ఐటమ్స్ నీకు గిఫ్ట్ ఇస్తున్నా నేను ఆల్ మషిన్స్.
అన్న, వీటికి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్?
అన్ని స్పేర్ పార్ట్స్ ఉంటుంది నా దగ్గర.
ఇవన్నీ స్పేర్ పార్ట్స్?
అన్ని స్పేర్ పార్ట్స్, అన్ని స్పేర్ పార్ట్స్. ఇంకా స్టాక్ కూడా కింద కూడా స్టాక్ ఉంది. లోపల డ్రాలో లోపల స్టాక్ ఉంటుంది. ఆల్ పార్ట్స్ నాకు అవైలబుల్ ఉంటుంది.
అడ్రస్ అన్న?
అడ్రస్ నాది LB Nagar metro station, pillar number 1682 దగ్గర, left side Balaji sweet house. అది గలీకి రావాలి. గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నాజియా సీవింగ్ మషిన్స్.